హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. ఏంటి వీడియోస్ పెట్టట్లేదు అనుకుంటున్నారా? పెడతాను పెడతాను. ఇది చూసారా, పైపుకు కట్ అయ్యి ఎలా వస్తుందో, ఎంత బాగుందో కదా నిజంగా. అక్కడ పైపు కట్ అయింది కానీ అది చాలా బాగుంది. చూసారా ఎలా వస్తుందో. ఇది పెద్ద విడ్డూరమా అని మీకు అనిపించవచ్చు, కానీ నాకు చాలా అందంగా కనిపించింది, అందుకే ఇలా వీడియో తీసి పెడుతున్నాను. నేను ఊరికి వెళ్ళానమాట, అందుకనే రోజు వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఊరి నుంచి రాగానే నేను మళ్ళీ మీకు వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇంక ఈరో ఈరోజు ఒక మంచి మొక్క గురించి చెప్పాలనుకుంటున్నాను. వీడియోలో చివరి వరకు చూడండి. వర్షాలు మాకు నెల రోజుల నుంచి గ్యాప్ లేకుండా రోజులో పది నిమిషాలు పావు గంట ఆగుతుంది. అలా అని పెద్ద వర్షం కాదు, చిన్న అలా ముసురులాగా పడుతూనే ఉందన్నమాట, గ్యాప్ లేకుండా. ఈ వాటర్ ఫాల్ లాగా ఎంత బాగుందో, వాటర్ ఫాల్ కాదు వాటర్ ఫౌంటైన్ లాగా ఎంత బాగుందో కదా ఇది. ఇంకా ప్రతి చినుకుని ఒడిసి పట్టుకుంటే మనకి వర్షం నీరు ఎంతో ఉపయోగం, మొక్కలకు మనకు జీవనాధారం ఈ దారే కదా. అందుకే నేను ఇలా చినుకుని చేత్తో పట్టుకున్నాను సరదాగా. చాలామంది డ్రమ్ముల్లో స్టోర్ చేస్తున్నారు. మనం దేనికైనా డ్రమ్ముల్లో స్టోర్ చేసుకొని అవి మొక్కలకి వేసుకుంటే మొక్కలకి మంచి ఎనర్జీని ఇస్తుందంట. వీలైతే ఎవరికైనా టెర్రస్ గార్డెన్ ఉన్నవారు ఇలా స్టోర్ చేసుకోండి. మాకైతే చెరువుల్లోకి వెళ్తాయి, చెరువుల్లోంచి పొలాల్లోకి వెళ్తాయి. ఇలా ప్రతి చుక్క సేవ్ అవుతుంది మాకు. భూమిలోకి మేమున్న తోటల మధ్యలో కాబట్టి ప్రతి చుక్క నేలలో ఇంకుతుంది. ఎక్కువైతే కాలువల్లోకి వెళ్ళి, కాలువల్లోంచి చెరువుల్లోకి వెళ్ళి, చెరువుల్లోంచి పొలాల్లోకి వెళ్తుంది. మన గార్డెన్ చూడండి ఎలా తడిసి ముద్దయిపోయిందో చక్కగా. ఇంక ఇక్కడి నుంచి పచ్చగా తయారవుతాయి మొక్కలన్నీ. కొన్ని మొక్కలు రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోతాయి, పువ్వులు రావు. కొన్ని మొక్కలు ఇప్పుడు చిగుర్లు వచ్చి కొత్తగా పూతలు వచ్చేస్తాయి వర్షం తగ్గిపోగానే. వాటికి ఎంత ఇష్టమో వర్షం నీరు. ఎక్కువైతే కష్టమేలేండి. ఇలా చిన్న ముసురు కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు మొక్కలకి, మన ఇబ్బంది అంతా మనకే. ఇంకా కలువ పూల గురించి, ఈ లోటస్ గురి దుంపల గురించి చాలామంది నన్ను అడిగారు. నేను వీడియో చేసి పెడతాను, మెసేజ్లో అంత మెసేజ్ టైప్ చేయడం కష్టం కదా అని చెప్పాను. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఖాళీ లేక నేను వీడియో చేయలేదు. ఈరోజు నేను ఈ లోటస్ దుంపల గురించి ఇంకో వీడియోలో నేను ఊరి నుంచి వచ్చాక వివరంగా మీకు చెప్తాను. ఈ వీడియోలో మామూలుగా చూపిస్తున్నాను. ప్రస్తుతానికి ఇలా ఉన్నాయి మన లోటస్ పాండ్స్. పువ్వులు పూసినవి అన్నీ మీకు వీడియోలు తీసి పెట్టాను కదా. ప్రస్తుతానికైతే పువ్వులు లేవు, మొత్తం అన్నీ క్లీన్ చేయించి నీట్గా చేసి ఉంచామన్నమాట. మీకు ముందు చూపించిన బ్లాక్ టబ్బులో మనం మన బాతులు పీకి పడేసాయి అన్నమాట. అందరూ దుంపలు ఎక్కడ తీసుకోవాలి, ఎలా నాటుకోవాలి, మీరు ఈ దుంపలు ఇస్తారా, ఇలా చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయి. మాకు వేసుకొని చాలా సంవత్సరాలు అయింది, పూత రాలేదు అని కూడా చెప్పారు. ఇవన్నీ కూడా వివరంగా చెప్పాలంటే ఎక్కువ సమయం పడుతుంది. నేను అవి చూపిస్తూ మీకు వీడియో చేసి పెడతాను. అంటే నేనేం పెద్ద ఎక్స్పర్ట్ని అయితే కాదు, నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇప్పుడు ఆన్లైన్ సౌకర్యాలు ఉన్నాయి. చాలామంది యూట్యూబర్సు లోటస్ సేల్ చేస్తున్నారు. లోటస్లో చాలా రకాలు ఉంటాయి, వాటికి పేర్లు కూడా ఉంటాయి. మేమేం మేము నాకైతే నాకు తెలియనప్పుడు ఈ తామర పూలు, కలవ పూలు అని రెండు రకాలు ఉంటాయి కదా, అన్నిటిని కలవ పూలు అని అని అంటానమాట తెలియక. ఇప్పుడు యూట్యూబ్లో చూసిన తర్వాత ఎన్ని రకాలు అయితే ఉన్నాయో తెలుస్తోంది. కాకపోతే మనకంత మెమరీ పవర్ లేదు, పేర్లు గుర్తుండవు. ఏవో ట్రాపికల్స్ అంటారు, ఇంకేవో అంటారు, రకరకాల పేర్లు వీటికి. కొన్ని ఆకులతో బతుకుతాయి, కొన్ని విత్తనాలతో వస్తాయి, కొన్ని దుంపల్లాగా ఉంటాయి, కొన్ని వైర్లాగా ఉంటాయి, అలా రకరకాల మాట. ఇక్కడైతే నేను మొక్కలతో ఎలా ఎంజాయ్ చేస్తున్నానో మీకు చూపిస్తాను. నాకైతే మైక్రో లోటస్ చాలా ఇష్టం అన్నమాట. చిన్నది ఉంటుంది, ఎక్కువ పూలు పూస్తుంది. మనం లోపల టేబుల్ మీద కూడా సరదాగా ఒకరోజు పెట్టుకోవచ్చు, చిన్న చిన్న పార్ట్స్లో వేసుకొని. వాటి కోసం ప్రయత్నం చేస్తున్నాను. అవి నాకు నర్సరీలో ఎక్కడ దొరకట్లేదు, ఆన్లైన్లో దొరుకుతాయని అందరూ చెప్తున్నారు. నేను కూడా ఆన్లైన్లో చెక్ చేయాలి. మీలో ఎవరికైనా సరదా ఉంటే మైక్రో లోటస్ తెచ్చుకోండి. అది మెయింటెనెన్స్ చాలా తక్కువ, ఈజీగా చిన్న పాటలు పెంచుకోవచ్చు. ఇంకపోతే నేను నా దినచర్యలో భాగంగా ఇలా మొక్కలతో ఎక్కువసేపు గడుపుతూ ఉంటాను. ఇంట్లో పనులు తొందర తొందరగా ముగించేసుకొని, మామూలుగా అయితే మనకు సమయం ఉండదు లేడీస్కి, ఇంట్లో పనులతోనే సరిపోతుంది. సమయం లేదు అని మనం అలా ఊరుకున్నాము అనుకోండి, మనకంటూ సమయం ఉండదు కదా. మనకంటూ ఒక రోజులో ఒక అరగంటో గంటో మనకి ఇష్టమైన పనులు, స్త్రీలందరికీ మాట ఈ మాట. ఎందుకంటే ఇంట్లో పనులు చేసి చేసి అలసిపోయి ప్రతిరోజు తోమిందే తోమరా పాసిపళ్ళు దాసరా అని మా నాన్నమ్మ గారు ఒక సామెత చెప్పేవారు. చిరాకు పుడుతూ ఉంటుంది వన్ ఇంట్లో పనులతో, చేసిందే చెయ్యాలి. మార్నింగ్ మళ్ళీ లేచిన దగ్గర నుంచి రొటీన్గా చిరు చిరాకు పుడుతుంది అందరికీ. అందుకని చెప్పి రోజులో ఒక అరగంటో గంటో ఏ అట్లీస్ట్ ఒక పది నిమిషాలైనా మనకు నచ్చిన వాటితో మనం సమయాన్ని కేటాయించుకొని గడుపుతూ ఉండాలి. లేదు అంటే మెంటలీ ఫిజికలీ ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు స్త్రీలకు యాభై సంవత్సరాలు వచ్చే దగ్గర నుంచి మెనోపాజ్ లక్షణాలు మొదలైపోతున్నాయి. నా నలభై సంవత్సరాలకే మొదలైపోతున్నాయి. దానివల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అలాగే యాంగ్జైటీ ఎక్కువ అవుతుంది, అలాగే ఈ బరువు పెరుగుతున్నారు, అలాగే ఇవన్నీ sugar, B P, thyroid, bad cholesterol, haemoglobin లేక తగ్గిపోవడం, ఇలాగ రకరకాల సమస్యలు ఎందుకు వస్తున్నాయో తెలుసా? మనకి మెంటల్గా స్ట్రెస్ పెరగడం వల్ల మన మనలో ఎక్కువ అలసట, స్ట్రెస్ ఎప్పుడైతే ఫీల్ అవుతామో మెంటల్గా అప్పుడే మనం ఒబెసిటీ పెరుగుతుంది, అంటే బరువు పెరుగుతాం. అందుకని చెప్పి స్త్రీలందరూ ఏం చేయాలంటే రోజులో కొంత సమయాన్ని మన కోసం మనం కేటాయించుకొని మనకు నచ్చింది, నాకు గార్డెనింగ్ ఇష్టం, నాకు మొక్కలతో గడపడం ఇష్టం, ఎక్కువ మొక్కలతో గడుపుతూ ఉంటాను వీలైనప్పుడల్లా, నాకు హాయిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఫిజికల్గా నేను ఎక్కువ వర్క్ చేయలేకపోతున్నాను, ఏజ్ పెరుగుతుంది కాబట్టి. ఇంతకుముందు గార్డెన్ వర్క్ అంతా నేనే చేసుకునేదాన్ని ఎక్సర్సైజ్ కోసం. ఇప్పుడు స్టాఫ్తో చేయిస్తున్నాను, కొన్ని చిన్న చిన్న పనులు నేను చేసుకుంటున్నాను. కానీ మెంటల్గా పీస్ఫుల్గా ఉండాలి అంటే హార్ట్ ప్యూర్గా ఉండాలి. అంటే మన ఆలోచనలు, మన హృదయం స్వచ్ఛమైనది అయి ఉండాలి. మన మెంటల్గా పీస్ఫుల్గా ఉండాలి అంటే మనం ప్రశాంతంగా ఉండగలగాలి. లేనిపోని యాతనలు పెట్టుకోకూడదు, ఆశలు కోరికలు అసలు పెట్టుకోకూడదు. మన దగ్గర ఏముందో దాంతోనే ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉండగలగాలి. మనం మనం ఇష్టమైన పనులు చేసుకునేటప్పుడు మిగతా ప్రపంచాన్ని మర్చిపోగలగాలి. నేను మొక్కల్లో తిరిగేటప్పుడు ఇల్లు పక్కనే ఉన్న ఇంటిని మర్చిపోతాను, ఇంకా మిగతా పనులు కూడా మర్చిపోతాను. నా చుట్టూ సీతాకోక చిలుకలు చూడండి ఎలా ఎగురుతున్నాయో. నాకు గార్డెనింగ్ ఇష్టం కాబట్టి నేను ఇలా గడుపుతున్నాను. మీకు బుక్స్ చదవడం ఇష్టం అనుకోండి, మీరు ఒక రూమ్లోకి వెళ్ళిపోయి పీస్ఫుల్గా ఇంకో ఏమీ ఆలోచించుకోకుండా ఆ బుక్లో మీకు ఇష్టమైన అంశాన్ని చదువుకోండి. లేదు అంటే మ్యూజిక్ వినండి, లేదు అంటే డ్యాన్స్ చేసుకోండి, తలుపులు వేసుకొని తప్పులేదు. యోగా చేయొచ్చు, ఏరోబిక్స్లో జాయిన్ అవ్వచ్చు. ఇలాగా చాలా రకాలు ఉన్నాయి కదా. మీకు ఏది అందుబాటులో ఉందో, ఏది చేయడానికి అవకాశం ఉంటుందో, ఏది మీరు చేయగలరో, ఏది మీకు ఇష్టమో అది చేస్తూ ఉండండి. ఎంత బాగుంటుందో తెలుసా? నేను ఇలా మొక్కలతో మాట్లాడుతూ, మొక్కలను హగ్ చేసుకుంటూ, మొక్కలు నాతో మాట్లాడుతున్నట్లే అనిపిస్తూ ఉంటుంది. మొక్కలతో ఎన్నో భావాలను షేర్ చేసుకుంటూ చాలా హ్యాపీగా గడుపుతూ ఉంటాను రోజులో. అదే చెప్పాను కదా, ఇంటి పనులు అన్నీ ముగించుకున్నాక, ముగించుకోకముందు మధ్య మధ్యలో గ్యాప్లో కూడా నేను ఇలా మొక్కల్లోకి వచ్చి హాయిగా విహరిస్తూ ఉంటాను. మరి ఈ నా గురించి నేను చెప్పాను కదా, మరి మీరేం చేస్తున్నారో నాకు కామెంట్స్లో తెలియచేయండి. నేను చెప్పిన మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి. ఏమంటారు మరి? నిజమే కదా, ఇది ప్రకృతి థెరపీ లాగా మాట నాకు పనికొచ్చింది. ఇవి మనకి ఎదురు సమాధానం చెప్పవు, ఈర్ష్యాభావాలు ఉండవు, కోపం ఉండదు, అసూయ ఉండదు. మనం బాగున్నామా లేవా, మనకు ఆస్తి ఉందా లేదా, మన మన స్టేటస్ ఏంటి, మన కులం మతం అవేవి అడగవు. మనకి ఎన్నో అందాలను అందిస్తాయి, ఎన్నో ఎంతో ఆహారాన్ని అందిస్తాయి, ఎంతో ఆనందాన్ని అందిస్తాయి. ఇంకపోతే మేము ఒక నర్సరీకి వెళ్ళాం. ఈ మొక్కలు అసలు ఇంతకుముందు నాకు తెలియదు. వీటి పేరు లిసన్తోస్ అని చెప్పారు. ఒకరి వల్ల తెలిసింది. మామ్ అండ్ సన్స్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది. తల్లి కొడుకు కలిసి ఛానల్ పెట్టారు. వాళ్ళది కర్ణాటక. తల్లిగారి పేరు గంగా, అబ్బాయి పేరు అమిత్ రెడ్డి. వాళ్ళ ఛానల్ నేను చూసినప్పుడు అబ్బా ఇలాంటి మొక్కలు ఉంటే నాకు కూడా ఎంత బాగున్నో అని అనుకున్నా. నేను కామెంట్ పెట్టాను, అమ్మ మీ మొక్కలు ఎంత చాలా బాగున్నాయి అని. అంటే మా రాజుగారు కూడా వచ్చారు. రాజుగారు, నేను, మా పిల్లలు అందరూ కలిసి వెళ్ళాం ఈ నర్సరీకి. ఆ గంగమ్మ మాకు మెసేజ్ పెట్టారు, అమ్మ మీ ఛానల్ నేను చూస్తున్నాను, మీ వీడియోస్ చూస్తున్నాను, నాకు మీరంటే చాలా అభిమానం, నేను మీకు గిఫ్ట్గా ఈ మొక్కల్ని పంపించాలనుకుంటున్నాను, మీ మీ వివరాలు నాకు తెలియచేయండి అని కామెంట్ అయితే పెట్టారు. కానీ పాపం ఇబ్బంది అవుతుందిలే అంత దూరం నుంచి ఎందుకులే అని చెప్పి నేను నా వివరాలు ఇవ్వలేదు. మీ అభిమానానికి చాలా కృతజ్ఞతలు అమ్మ, మనం ఒకసారి కలుద్దాం, ఈ మొక్కలు నేను తర్వాత తీసుకుంటానులేండి అని చెప్పాను. తర్వాత అమిత్ రెడ్డికి ఫోన్ నెంబర్ తీసుకొని మాట్లాడడం జరిగింది. అప్పుడు బాబు నాకు ఈ మొక్కలు కావాలమ్మా, ఆ నర్సరీ అడ్రస్ పెట్టండి అని అడిగితే అమిత్ రెడ్డి కూడా మీరు నాకు తల్లి లాంటి వారు, నేను మీకు పంపిస్తానమ్మా అని అన్నారు. ఎవ ఏది ఎవరికైనా ఏదైనా సమస్యే కదండి. అంత దూరం నుంచి ఇంత దూరం కొరియర్కి వెళ్ళి ప్యాక్ చేసి వాళ్ళు జాబ్ చేసుకునే పిల్లలకి ఎలా అవుతుంది చెప్పండి, ఇబ్బంది పెట్టాలి కదా. నాకైతే మొక్కలు కావాలి, ఇంకొకరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నాన్న నాకు ఆ నర్సరీ అడ్రస్ చెప్తే చాలు, తెలిసిన వాళ్ళు కూడా అడుగుతున్నారు, నేను చెప్తాను, వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకుంటాం అని చెప్పడం జరిగింది. ఆ బాబు అయితే నాకు అడ్రస్ అదే నర్సరీ ఎక్కడో చెప్పారు. మేము వెళ్ళి ఇలా కొన్ని మొక్కలు తెచ్చుకున్నాం. ఇదైతే ఎల్లో కలర్ రోజ్ మాట. ఇది లిసన్, దీని పేరు లిసన్తోస్. ఇందులో ఆరు రంగులు ఉన్నాయంట. ప్రస్తుతం మేము వెళ్ళినప్పటికి ఎన్ని రంగులు ఉన్నాయో అన్ని రంగులు ఒక్కొక్క మొక్క తెచ్చుకున్నామట. ఎప్పటి నుంచో ఎదురు చూసిన ఈ కల నెరవేరినందుకు నాకు చాలా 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 ఆనందంగా ఉంది. ఈ వీడియో ద్వారా ఆ తల్లి కొడుకులకు నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, ఇంత మంచి వాళ్ళు ఉన్నారా అని.
చాలా thanks Amit Reddy and Gangamma. ఓకేనా? ఇంకా ఈ మొక్కలు నా దగ్గరికి వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మీ ఎవరికైనా కావాలి అంటే ఇవి ఇక్కడ కర్ణాటకలో ఒకే ఒక నర్సరీలో తప్ప మిగతా ఎక్కడ ఎప్పుడు నేను నేనైతే ఇంతవరకు చూడలేదు. మీరు ఎవరైనా చూ చూసుండొచ్చు, మేబీ ఎక్కడా లేవని నేను చెప్పలేను, ఎవరైనా చూసుండొచ్చు, నేనైతే చూడలేదు. మేము కూడా ఈ మొక్కల్ని ఈ ఆల్రెడీ పువ్వులతో ఉన్నాయి కాకుండా చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, కొత్తగా నారు పోస్తారు, వాటిని అయితే ఆ నర్సరీ వారికి ఆన్లైన్ సౌకర్యం లేదని చెప్పారు. అందుకని చెప్పి మేమే కొరియర్ చేసుకోవాలనుకుంటున్నాము మన విజయనగరంలో హౌస్కి. ఇవి చూసారా ఎంత అందంగా ఉన్నాయో. పువ్వు అయితే సేమ్ గులాబీ పువ్వులాగే ఉంటుంది, మొక్క అయితే వేరేగా ఉంటుంది. ఒకసారి అయితే నేను ఈ మొక్కల్ని మా కడియం నుంచి శ్రీనని ఒక ఆయన తెస్తారు మొక్కలు, వాళ్ళ దగ్గర నేను చూసినట్టే గుర్తు. ఒకసారి మాకు విజయనగరంలో పైడిత పైడితల్లి అమ్మవారి జాతర జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం. ఆ టైంలో ఈ మొక్కల్ని చూసినట్టు ఎక్కడో చిన్న జ్ఞాపకం. కాకపోతే వీటి గురించి అప్పట్లో తెలీదు, వీళ్ళ వీళ్ళ ఛానల్లో చూసినప్పుడే తెలిసింది. ఓకే, అందరూ అడిగారంట వాళ్ళని, అమ్మాయి నిజం పువ్వులా ప్లాస్టిక్ పువ్వులా అని అడిగారంట. చాలా వీడియోస్ అయితే చేశారు వాళ్ళు నిజం పువ్వులే అని. వాళ్ళు ఫ్రీగా కూడా చాలామందికి మొక్కలు ఇచ్చే పంపించారంట. తర్వాత అందరూ మీరు ఈ మొక్కల్ని కొరియర్లో పంపించండి అని అడిగారంట. చాలామంది పంపించారట, కానీ డ్యామేజ్ అయిందని వాళ్ళు మానేశారంట. ఇంక ఇప్పుడు పంపట్లేదమ్మా అని అన్నారన్నమాట. ఇది మొక్కల స్టోరీ ఈరోజు వీడియో. ఓకేనా, బాయ్. బాగా చెప్పేశానని అలా వెళ్ళిపోకండి, ఒక లైక్ చేయండి. ఈ పువ్వుల స్టోరీ ఇంకా ఉంది. ఇవి అమెజాన్లో విత్తనాలు దొరుకుతాయంట. విత్తనాలతో వేసుకున్నా కూడా పుట్ట మొక్కలు నాటడం చాలా కష్టమంట. ఈ మొక్కల్ని పెంచడం చాలా కష్టం అంట. ఈ సాప్లింగ్స్ ఆన్లైన్లో పంపించినా కూడా కొన్ని డ్యామేజ్ అయిపోతాయంట. ఇవన్నీ నర్సరీ వాళ్ళు చెప్పారు. ఇవి చాలా సున్నితమైన మొక్కలు, కానీ చామంతి మొక్కల్లా పక్క నుంచి పిలకలు పెడతాయి అని చెప్పారు. ఈ పువ్వు వచ్చిన కాడ కట్ చేస్తే అక్కడి నుంచి పువ్వు అయిపోయాక అక్కడి నుంచి మళ్ళీ పిలకలు వస్తాయి. ఒక ఆరు నెలలు ఏడు నెలలు గ్యారంటీగా ఉంటాయి. ఆ తర్వాత మన పెంపకం మీద ఆధారపడి ఉంటుందంట. మన పెంపకం బాగుంటే చాలా రోజులు ఉంటాయంట. ఇవి ఒకే నర్సరీలో ఉన్నాయి, మిగతా దగ్గర లేవు. ప్రస్తుతానికి ఎవరు డ్యామేజ్ అవుతున్నాయని ప్రస్తుతానికి ఇంకా ఎవరు తేలేదు అని చెప్పారు. ఎవరికైనా కావాలంటే ఆన్లైన్లో ట్రై చేయమన్నారు. వీళ్ళ నర్సరీకి ఆన్లైన్ సౌకర్యం లేదంట ఈ మొక్కలకు. ఎవరైనా కావాలంటే లైవ్లో కొనుక్కోవాలి అని చెప్పారు. మీ ఎవరికైనా ఆసక్తి ఉంటే కామెంట్స్లో తెలియచేయండి. నాకు అమిత్ ఒక నెంబర్ ఇచ్చారు, ఒక అమ్మాయి నెంబరు. ఆ అమ్మాయి ఏమొచ్చి వీళ్ళ దగ్గర తీసుకొని, తనది తెలంగాణ అంట, తనేమో సేల్ చేస్తున్నారట ఆన్లైన్లో. ఈ పువ్వులు ఈ మొక్కలు ఈ పువ్వులు మొక్కలు మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే నాకు కామెంట్స్ పెట్టండి. నేను అమిత్ ఇచ్చిన నెంబర్ నేను మీకు పెడతాను. అమిత్ అంటే కర్ణాటక అబ్బాయి మాట, ముందు చెప్పాను కదా, వాళ్ళ వల్లే నాకు ఈ మొక్కలు పరిచయం అయ్యాయని, వాళ్ళ వల్లే నేను ఈ మొక్కలు తీసుకున్నానని తనమాట. అది సంగతి. ఇంక నేను రెగ్యులర్గా వీడియోలు పెట్టట్లేదని చెప్పి అందరూ అన్సబ్స్క్రైబ్ చేసేసుకుంటున్నారు. రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేదని అన్సబ్స్క్రైబ్ చేసుకోకూడదు. ఎందుకంటే నేను హెల్త్ బాగోపోవచ్చు, ఊరికి వెళ్ళొచ్చు, ఏదైనా అవ్వచ్చు కదా. ఊరికి వెళ్ళడం వలన పెట్టలేకపోతున్నాను. ఊరి నుంచి వచ్చాక మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే పెడతాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకోకండి. ఈ మొక్కలు పెంచడం ఎంత కష్టమో అని వాళ్ళు ఇక్కడ తీసుకెళ్ళి చూపించారు అన్నమాట. చిన్న చిన్న బుట్టల్లో నుంచి ఇవి వేసిన తర్వాత ఒక కొంచెం పొడవు వచ్చి పది పదిహేను ఆకులు వచ్చే వరకు నమ్మకం ఉండదంట. ఎక్కువ వాటర్ పెట్టినా కుళ్ళిపోతాయంట, వాటర్ అయిపోయినా చనిపోతాయంట. చాలా జాగ్రత్తగా పెంచుకోవాలని చెప్పారు. నేను ఇది ఫస్ట్ టైం కాబట్టి నేను పట్టుకెళ్ళి పెంచి వాటి వివరాలు నేను మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను, ఓకేనా? ఇప్పుడు బాయ్.